గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తేజ్ గారు బుచ్చిబాబు సన్న డైరెక్షన్లో చేస్తున్న ఆర్సీ సిక్స్టీన్ అదేనండి పెద్ది. ఈ మూవీ నుంచి నిన్న లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఎగ్జాక్ట్గా గ్లిమ్స్ వచ్చేసాయి. ఆ గ్లిమ్స్ చూశారు కదా మీరు కూడా. అందులో చాలా వరకు అయితే కొన్ని కాపీ పేస్ట్ చేశారు భయ్యా, కొన్ని కాపీ ఖచ్చితంగా కొట్టేశారు అని చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. సో వాటి గురించి మనం డిస్కస్ చేసుకుందాం క్లియర్ కట్గా. మ్యాటర్ ఏంటంటే పెద్ది మూవీ నుంచి గ్లిమ్స్ వచ్చేసాయి కదా, ఆ గ్లిమ్స్లో రామ్ చరణ్ గారు వేసుకున్న షర్ట్ వచ్చేసి విక్రమ్ మూవీలోని విజయ్ సేతుపతి గారు వేసుకున్న షర్ట్ లాగా ఉందని చెప్పి కొందరు ట్రోల్ చేస్తున్నారు. మరొక మ్యాటర్ ఏంటంటే సై మూవీలో విలన్ ఉన్నారు కదా, ముక్కు పోగు, సేమ్ అదే ముక్కు పోగుని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని చెప్పి చాలామంది ట్రోల్ చేస్తున్నారు. మరి థర్డ్ మ్యాటర్ వచ్చేసి title Peddi Pushpa. So same as టీజ్గా రెండు లెటర్స్ ఉంటాయి రెండు సినిమాలై. సో అదేవిధంగా పెద్ది మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ పోస్టర్ కూడా సేమ్ పుష్ప లుక్ లాగా అనిపించిందని చెప్పి చాలామంది అయితే ట్రోల్ చేస్తున్నారు. సో మ్యాటర్ ఏంటంటే కొంచెం సిమిలారిటీస్ అయితే చాలా వరకు అయితే ఉన్నాయి. పుష్ప ఇంకా రంగస్థలం వాటికి సంబంధించి బుచ్చిబాబు సనా వీణా అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారు అక్కడ. సో అందుకని చెప్పేసి కొన్ని సిమిలారిటీస్గా యాజ్ టీజ్గా కొన్ని క్యారెక్టరేషన్స్ దింపినట్టు అనిపిస్తుంది అని చెప్పి చాలామంది అంటున్నారు. సో అది చాలా వరకు అయితే తప్పండి. ఎందుకంటే బుచ్చిబాబు సనా చాలా క్రియేటివ్గా రామ్ చరణ్ గారిని ఒక కొత్త క్యారెక్టర్లో ఆయనని సొంత డిజైన్తో చేయాలని చెప్పి అనుకున్నారు తప్ప వాళ్ళని చూసి కాపీ వీళ్ళని చూసి కాపీ అనేది లేదు. ఇందులో ఓన్ టాలెంట్ని చూపించడానికి ఒక కొత్త క్యారెక్టర్ని సృష్టిస్తున్నారంట. ఈ క్యారెక్టర్ చూశాక మీరు రంగస్థలంలో రామ్ చరణ్ గారిని ఎంత బాగా మెచ్చుకున్నారో అంతకు మించి అయితే ఈ సినిమాలో రామ్ చరణ్ గారి యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉండబోతుందట. క్రికెట్ అంటే మామూలు విషయం కాదు, ఇది ఐపీఎల్ సీజన్. ఆ లాస్ట్ షాట్ చూసాం కదా, ఆ లాస్ట్ షాట్ రెండు అడుగులు ముందుకేసి బ్యాట్ కింద కొట్టి కొడతారు కదా సిక్సర్. అదేవిధంగా బాక్స్ ఆఫీస్ కూడా అదే రేంజ్లో పడబోతుంది. ఖచ్చితంగా అయితే పెద్ద మూవీ భారీ బ్లాక్ బస్టర్ కాబోతుంది. ఖచ్చితంగా Baahubali record, Pushpa two record, అన్ని రికార్డ్స్ యునానిమస్గా ఎన్ని రికార్డ్స్ ఉంటాయి అన్ని రికార్డ్స్ లేచిపోతాయడానికి ఫుల్ నిదర్శనం అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా లేచిపోతాయి. సో ఖచ్చితంగా మన జెన్యున్ అప్డేట్స్ మీకు నచ్చితే లైక్ చేయండి, గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోవద్దు. కొత్తగా వచ్చాను కదా పాతవాడినే, మళ్ళీ కొంచెం లేట్ అయింది ఫేస్తో. ఖచ్చితంగా చూడండి మన వీడియోస్, డైలీ అప్డేట్స్ వస్తుంటాయి సినిమా గురించి, ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ కూడా వస్తుంటాయి.